నమస్కారం మిత్రులారా, అత్మానుభవాలు Echoes of the Soul Echo Bowden గారు అందించినటువంటి ఈ పుస్తకంలోని మరికొద్ది జ్ఞానాన్ని ఈరోజు తెలుసుకుందామా? ఈరోజు ఆత్మ ప్రయాణం ఎప్పుడు జరుగుతుంది అనే టాపిక్తో మనం ముందుకు వెళ్దాం. అసలు ఆత్మ శరీరం నుంచి ఎందుకు బయటకు వస్తుంది, వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది అని మీకు సందేహం కలగవచ్చు. ఒకే సమయంలో రెండు చోట్ల ఉండగలిగితే బాగుంటుందని మీరు ఎన్నిసార్లు అనుకున్నారు? నిజానికి మనం అలా రెండు చోట్ల ఉంటాం అన్న విషయం మనకు తెలీదు. దానికి ఇవే ఉదాహరణలు. ఒకటి, మనకి చాలా ప్రియమైన వారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు మనం వారికి ఎంతో దూరంగా ఉన్నప్పటికీ మన ఆత్మ వారిని అప్పుడప్పుడు సందర్శిస్తూనే ఉంటుంది. రెండు, మీ పిల్లలు అనారోగ్యంతో బడికి వెళ్ళినప్పుడు మీ ఆత్మ పదే పదే రోజంతా పిల్లవాడిని సందర్శిస్తూనే ఉంటుంది. అలాగే మూడు, మీకు బాగా ప్రియమైన వారికి ముద్దు పెట్టి కౌగలించుకోవడానికి మీ ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి భౌతికంగా మీ స్పర్శని అనుభూతి చెందడు, కానీ ఒక ప్రేమపూర్వకమైన భావన అతడికి కలుగుతుంది. నాలుగు, మీకు ప్రియమైన వారు పరీక్షలు అని తన్ని తాను నిరూపించుకోవాల్సిన సమయంలో ఉన్నప్పుడు మీ ఆత్మ వారితో ఉత్తేజపూర్వకమైన మాటలు చెప్తుంది. ఐదు, ఇద్దరు వ్యక్తులకు మీరు ఒకేసారి అవసరమైనప్పుడు ఒకరిని మీ బదులుగా మీ ఆత్మ సందర్శిస్తుంది. ఆరు, మీరు బయటకు వెళ్ళాలనుకు అనిపించినప్పటికీ ఇంట్లో పని ఒత్తిడి వల్ల వెళ్ళలేకపోయినట్లయితే మీ ఆత్మ మీకు బాగా నచ్చిన ప్రదేశాలకి అతి తక్కువ సమయంలో చిన్న చిన్న ప్రయాణాలు చేసి వస్తుంటుంది. ఏడు, మీ వాహనాన్ని బాగు చేయడానికి ఇచ్చినప్పుడు అది బాగుపడిందో లేదో తెలుసుకోవటానికి మీ ఆత్మ మెకానిక్ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఎనిమిది, మీరు స్వస్థత పరిచే శక్తిని కలిగి ఉన్నట్లయితే ఎవరికైనా స్వస్థత అవసరమైనప్పుడు మీ ఆత్మ వెళ్ళి వారికి స్వస్థత చేకూర్చి వస్తుంది. తొమ్మిది, మీరు ఏదైనా ఒకానొక వేడుకలో పాలు పంచుకోలేకపోతే మీకు బదులుగా మీ ఆత్మ వెళ్ళి వస్తుంది. పది, మీకు తరగతి గదులు విసుగ్గా అనిపించినప్పుడు మీ ఆత్మ ఎక్కడికైనా వెళ్ళి వస్తూ ఉంటుంది. పదకొండు, మీకు బాగా అత్యంత ప్రియమైన వారు మీ నుంచి దూరంగా ప్రపంచంలో వేరే చోట నివసిస్తూ ఉంటే మీ ఆత్మ ప్రతిరోజు రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు వారి ఆత్మని కలుస్తుంది. ఈ ఆత్మలు రెండు ప్రతి రాత్రి కలుసుకుంటూనే ఉంటాయి. పన్నెండు, తల్లిదండ్రులు పిల్లలకి భౌతికంగా దూరంగా ఉన్నప్పుడు వారి ఆత్మ రాత్రి సమయంలో పిల్లలు ఎలా ఉన్నారో చూసి వస్తూ ఉంటుంది.
పదమూడు. ప్రపంచంలో మీకు ఇష్టమైన ప్రదేశాలను సందర్శించడానికి మీకు వీలు లేనప్పుడు మీ ఆత్మ ఆ ప్రదేశానికి తరచుగా వెళ్ళి వస్తూ ఉంటుంది. పద్నాలుగు. ఉరుకుల పరుగుల జీవితంలో ఎక్కడికైనా వెళ్ళి విశ్రాంతి తీసుకోవటానికి సెలవు దొరకనప్పుడు మీ ఆత్మ మీకు ఇష్టమైన జలపాతాల దగ్గరకో, కొండ ప్రాంతాలకో, సముద్ర తీరాలకో వెళ్ళి ఒక్క రాత్రంతా గడిపి వస్తుంది. అందువల్లనే కొన్నిసార్లు ఉదయాన్నే మనం నిద్ర లేచినప్పుడు చాలా ఉల్లాసంగా అనుభూతి చెందుతూ ఉంటాం. కొన్నిసార్లు ఈ ఆత్మ ప్రయాణం మనకు కలల రూపంలో వస్తుంది. కలలో మనకు నచ్చిన ప్రదేశాన్ని చూడటం వలన మనకి కొంత ఊరట కలుగుతుంది. పదిహేను. మనకి మరణం ఆసన్నమైన సమయంలో ఆత్మ శరీరం లోపలికి బయటికి వెళ్తూ వస్తూ ఉంటుంది. బ్రతికి ఉన్న వారి ఆత్మలతో అది సంభాషించడానికి ప్రయత్నిస్తుంది. ఎవరికైనా సూచనలు ఇవ్వాల్సి ఉన్నా, సంభాషించాల్సి ఉన్నా కూడా తాను వెళ్లేలోపు చేయాల్సిన పనులు నిర్వర్తిస్తుంది. ఆత్మ అటూ ఇటూ తిరుగుతూ తన నివాసం ఏర్పరచుకోవటం కోసం ప్రయత్నిస్తుంది. పదహారు. మనం ఎప్పుడైనా ఒక సమస్యకు సమాధానాన్ని వెతుకుతూ నిద్రపోయినప్పుడు మన ఆత్మ బయటకు వచ్చి వేరే ఆత్మలతో ఆ సమస్యకు తగిన పరిష్కార మార్గాల గురించి సంభాషిస్తుంది. ఉదయాన్నే మనం లేచినప్పుడు సమస్యకు తరుణోపాయం దొరుకుతుంది. పదిహేడు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమంటే మనం ప్రతిరోజు రాత్రి మనం దేవదూతలతో సంభాషిస్తూ ఉంటాం. పద్దెనిమిది. శారీరకమైన, మానసికమైన, ఉద్వేగభరితమైన లేదా లైంగికమైన అవమానాలకు గురి అవుతున్నప్పుడు ఆత్మ శరీరం నుండే కాకుండా ఆ పరిసర ప్రాంతాల నుంచి దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ ఆ సంఘటన పూర్తయ్యాక తిరిగి వస్తుంది. నిష్ణాతులు దీన్నే విడదీయబడుట అని అంటారు. అటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న వారు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మానసిక చికిత్సలకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలు గుర్తురాకపోవచ్చు, కానీ గుర్తు తెప్పించటం అసంభవమైతే కాదు. ఒకరోజు నేను శ్రేయల్ నా సంపాదకురాలతో కలిసి ఈ పుస్తకం విషయమై మాట్లాడుతూ ఉండగా అకస్మాత్తుగా ఆవిడ నిశ్చలంగా చూస్తూ ఉండిపోవటం గమనించాను. ఆవిడను చూసిన వెంటనే తన ఆత్మ బయటకు వెళ్ళిందని అర్థమైంది. పదిహేను సెకండ్లోని తిరిగి స్పృహలోకి వచ్చి ఏదో ఆలాపనలోకి జారుకున్నందుకు క్షమాపణ కోరింది. నేను వెంటనే ఆవిడ తన పిల్లల గురించి ఆలోచిస్తున్నారేమోనని అడిగాను. అప్పుడు ఆవిడ తన కూతురు పిల్లల సంరక్షణా కేంద్రంలో ఆనందంగా లేదని చెప్పారు. పిల్లలకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు తల్లిదండ్రుల ఆత్మ వారి దగ్గరికి వెళ్ళి వస్తుందని, అలాగే ఆవిడ ఆత్మ తన కూతుర్ని చూడటానికి వెళ్ళిందని శ్రేయల్తో నేను అన్నాను. శ్రేయల్ ఇంటికి వెళ్ళగానే ఆమె కూతురికి ఆరోగ్యం బాగాలేదని ఆ సంరక్షణా కేంద్రం నుంచి కబురొచ్చింది.
మనం ఒక సంఘటన గురించి కానీ వ్యక్తి గురించి కానీ ఆలోచిస్తున్నప్పుడు అక్కడికి భౌతికంగా వెళ్ళలేక లేనప్పటికీ కూడా మన ఆత్మ వెళ్ళి పరిశీలించి తిరిగి వస్తుంది. ఆత్మకు సమస్య ఎక్కడ ఎదురవుతుందంటే తాను ప్రయాణించిన విషయం గురించి కానీ కలిసిన వ్యక్తుల గురించి కానీ భౌతికమైన ఎరుకను కలిగి ఉండదు. అంతర్గతంగా మనం దేని గురించైనా సంఘర్షణలు ఎదుర్కొంటున్నా లేదా ఎవరితోనైనా సంభాషించాలని తపిస్తున్నా మన అంతర్గత భావాలకు హేతుబద్ధమైన కారణాలు చూపించలేం. ఈ విషయాన్ని అందరికీ తెలియపరచడం వల్ల బహుశా అందరూ తమ అంతరంగ భావాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని ఆశిస్తున్నాను. ఇతరుల ఆత్మ ప్రయాణిస్తుంది అని తెలియపరిచే సూచనలు. ఇప్పటి వరకు మనం ఆత్మ ప్రయాణిస్తుందని ఎలా నిర్ధారించుకోవాలో తెలుసుకున్నాం. అలాగే ఎదుటివారి ఆత్మ ప్రయాణిస్తుందని ఎలా నిర్ధారణకు రావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఒకటి, ఒకవేళ ఆత్మ ప్రయాణం చేస్తున్న వ్యక్తి నిద్రావస్థలో ఉంటే వారి శరీరం చాలా నిశ్చలంగా ఉంటుంది. వారి శ్వాస తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. రెండు, ఒకవేళ ఆ వ్యక్తి మేలుకొని ఉన్నట్లయితే వారు కళ్ళు తెరుచుకొని ఉన్నప్పటికీ కూడా శరీరం అచేతనంగా ఉంటుంది. చూడటానికి అచ్చు ఇంట్లో అందరూ ఉన్నప్పటికీ ఇంటికి నిశ్శబ్దం ఆవరిస్తున్నట్లు ఉంటుంది. పైన చెప్పిన సంఘటనలో ఏదైనా ఎదుర్కొన్నప్పుడు మీరు భయపడవద్దు. ఆ వ్యక్తిని కదపకుండా ఆ స్థితిలోనే ఉండనివ్వండి. మన ఆత్మలు చాలా తెలివైనవి. వాటికి ఎంతో అవసరం ఉంటే తప్ప శరీరాన్ని విడిచి బయటకు వెళ్ళవు. ఆత్మ బయటికి వెళ్ళినప్పుడు శరీరాన్ని వదిలి శరీరాన్ని కదిలించటం వలన అది బాధకు గురవుతుంది. అలా కదలటం వలన ఆత్మ శరీరంలోకి అస్తవ్యస్తంగా అమర్చబడి అసహనానికి లోనవుతుంది. శరీరం నుంచి ఆత్మ బయటకు వచ్చినప్పుడు కలిగే అనుభవాలను చదువుతున్నప్పుడు అవి మిమ్మల్ని ఎంత మంత్ర ఎంతో మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఈ అంశంపైన ఎన్నో పుస్తకాలు ఉన్నప్పటికీ రాబర్ట్ మన్రో వ్రాసిన పుస్తకాలంటే నాకు ఎంతో ఇష్టం. ఆత్మను కోల్పోవడం అనే టాపిక్లో వెళ్తున్నాం మిత్రులారా. ఇప్పుడు ఆత్మ కొన్ని అవాంఛనీయ సంఘటనల వల్ల ఎక్కువసార్లు దేహాన్ని విడిచి వెళ్ళినట్లయితే ఆత్మ చేజారిపోతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎక్కువ అవమానాలకు గురవుతాడో ఆత్మలోని కొంత భాగం చేజారిపోతుంది. ఆ అవమానం పూర్తి అయిపోయినప్పటికీ వెళ్ళిన భాగం మళ్ళీ తిరిగి శరీరంలోకి ప్రవేశించదు. అటువంటి అవమానాన్ని కానీ, రసాయనిక దాడిని కానీ, ఇంకేదైనా అఘాయిత్యాన్ని ఎక్కువసార్లు ఎదుర్కొన్నట్లయితే ఆత్మలోని కొన్ని భాగాలు అదృశ్యమైపోతాయి. అప్పుడు ఆ వ్యక్తి అసంపూర్ణత్వంతో ప్రవర్తి ప్రవర్తిస్తూ ఉంటాడు.
ఈ విషయం మీకు బాగా అర్థం కావడానికి నా జీవితంలోని అనుభవాన్ని వివరిస్తాను. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం నేను నా జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్లు నిరా నిరాశపడుతూ ఉండేదాన్ని. కానీ ఆ భావాన్ని ఎంత ప్రయత్నించినా మాటల్లో వివరించలేకపోయేదాన్ని. నేను ఎన్ని మానసిక చికిత్సలు చేయించుకున్నప్పటికీ ఆ నిరాశ నిస్పృహలు నన్ను మళ్ళీ కృంగదీస్తూనే ఉండేవి. నా స్నేహితురాలు చేజారిన ఆత్మని తెచ్చే ఓ షామాన్ దగ్గరికి వెళ్ళమని చెప్పింది. ఆవిడ చెప్పిన విషయం నాకు చాలా విచిత్రంగా అనిపించింది. కానీ నేను ఎదుర్కొంటున్న నిరాశ నిస్పృహల నుంచి బయటపడటానికి ఎంతో ప్రయత్నించి విసిగిపోవటం వల్ల షామాన్ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. మినియాపోలిస్లో చాలా సమర్థులైన షామాన్లు ఉన్నారు. టిమోతి కోప్ వారిలో ప్రముఖుడు. అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ ఆయన మిగిలిన వారికంటే ఎంతో నిగర్వి. ఆయన నాకు చేసిన సహాయానికి నేను ఎంతో కృతజ్ఞురాలను. నేను నా ఆత్మలోని భాగాన్ని పునఃప్రాప్తించుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరగబోతుందో ఊహించలేకపోయాను. టిమోతి నేను ఎక్కడి అక్కడికి ఎందుకు వచ్చానో తనకి చెప్పవద్దన్నారు. నా ఆత్మలోని భాగాలేమైనా నన్ను విడిచి వెళ్ళాయేమో ఆయనంతటా ఆయన్ని తెలుసుకుంటానన్నారు. ఒకవేళ ఏమైనా భాగాలు నన్ను విడిచి వెళ్ళినట్లయితే అవి ఏం చేసి తిరిగి వస్తాయో ఆ భాగాలను కనుక్కొని తిరిగి రప్పిస్తానని చెప్పారు. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళడానికి గల కారణాన్ని చెప్పమన్నారు. అంతవరకు నా మాటలు వినడానికి సిద్ధంగా లేనన్నారు. ఆ తర్వాత నలభై ఐదు నిమిషాలు ఏం జరిగిందో వివరించడం చాలా కష్టం. అది ఒక అంతు చిక్కని అనుభవం. టిమోతి డ్రమ్స్ను మ్రోగించి ప్రార్థన చేశారు. ఆయన వెలుగుని పంచే యోగి. ఆయనకు సహాయం చేయమని ఆత్మరూపంలోని యోగులను కోరుతూ నా కింద నా పక్కన కింద పడుకున్నారు. కొన్ని నిమిషాలు ఆయన నిశ్శబ్దంగా ఉన్నారు. నాకు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తప్పిపోయిన నా ఆత్మ భాగాన్ని ఆయన తిరిగి తీసుకువచ్చారు. నేను నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నా జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తి మరణించారని, ఆయన్ని విడిచి ఉండలేక నా ఆత్మలోని భాగం ఆయనతో ఉండటానికి నన్ను విడిచి వెళ్ళిపోయిందని, నేను ఆయన చేతిని పట్టుకుని నుంచున్నానని, అంతేకాక ఆయన మా తాతగారు అయి ఉండవచ్చని చెప్పారు. టిమోతి చెప్పిన మాటలన్నీ నిజమే అవటం వల్ల నేను ఆశ్చర్యపోయాను. నేను ఎంతగానో అభిమానించే మా తాతగారు నాకు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు చనిపోయారు. ఆయన నా ఆలనా పాలనా చూసేవారు. టిమోతి త్వరలోనే నాలోని చిన్నపిల్లకు కావలసిన ప్రేమను అందించే ఒక మగ వ్యక్తి నా జీవితంలోకి రాబోతున్నట్లు చెప్పారు.
అతడు నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా తాతగారు నాకు అందించిన ప్రేమను అందించగలరని చెప్పారు. ఆయన చెప్పిన రెండు వారాల్లోనే జెఫ్రే మ్యాక్స్వెల్ అనే వ్యక్తిని ఓజాక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఒకానొక సమావేశంలో కలిశాను. మాకు ఒకరితో ఒకరికి పరిచయం ఏర్పడడానికి రెండు రోజులే పట్టింది. మా స్నేహం రెండు సంవత్సరాలు కొనసాగింది. నాలోని పసిపిల్లకు కావలసిన ప్రేమను అందించిన వారిలో జెఫ్ కూడా ఒకరు. ఆత్మ పునఃప్రాప్తించడం వలన నాకు కలిగిన ఇంకొక లాభం ఏమిటంటే, నాలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన నిరాశ నిస్పృహలు మెల్లమెల్లగా తగ్గిపోయాయి. జీవితంలో ఏదో కోల్పోయిన భావన ఇంకా నాకు లేదు. ఒకానొక సంపూర్ణత్వాన్ని అనుభూతి చెందాను. నేను నేను మీకు తెలియపరిచే విషయం ఏమిటంటే, ఆత్మ చాలా తెలివైంది. ఒకవేళ అది అసంపూర్ణత్వాన్ని అనుభవిస్తుంటే దానిని అది సంపూర్ణంగా మార్చుకోవడానికి గల మార్గాలను ఏర్పరచుకోగలదు. తన్ని తాను స్వస్థతపరచుకోగలదు. ఇది చదివిన తర్వాత మీకు మీ ఆత్మలో కోల్పోయిన భాగాన్ని పునఃప్రాప్తించుకునే ఆలోచన ఉన్నట్లయితే వెంటనే దాన్ని అమలుపరచండి. మీరు soul travel by Sandra Ingerman Ingerman అనే పుస్తకాన్ని చదవమని సూచిస్తున్నాను. న్యూ ఏజ్ గ్రంథాలయానికి వెళ్లాల్సిందిగా కోరుచున్నాను. మీ పరిసరాల్లో ఎవరైనా షామాన్లు ఉన్నారేమో తెలుసుకోండి. మీ ఆత్మ ఎదుగుదలకు కావలసింది ఇదే అయినట్లయితే ఎన్నో సరైన పుస్తకాలు, ఆధారాలు, షామాన్లు మిమ్మల్ని సమీపించగలరు. సంక్షిప్తం. శరీరంలోని కణాలన్నీ శక్తితో తయారు చేయబడ్డ ఆత్మను కలిగి ఉంటుంది. ఆ శక్తి పరమాత్మ ద్వారా లభిస్తుంది. రెండు, ఆత్మ ప్రస్తుతం అది ధరించిన శరీరానికి ప్రతిబింబం. చనిపోయిన వారి ఆత్మ వారు చివరగా తీసుకున్న శరీరం లాగా ఉంటుంది. మూడు, ప్రతి ఆత్మ ఆంతరింగ సందేశాలను అందిస్తుంది. ఆ సందేశాలనే మనం అంతర్ముఖం అని సంభోషి సంబోధిస్తూ ఉంటాం. నాలుగు, ఆత్మలు శరీరానికి ఒక వెండి తీగ సహాయంతో అంటుకొని ఉంటుంది. మరణించినప్పుడే ఆ తీగ వేరవుతుంది. ఐదు, ఆత్మ తనకు నచ్చినప్పుడు బయటికి వచ్చి తిరిగి శరీరంలోకి వెళ్ళగలదు. దానినే ఆత్మ ప్రయాణం అంటారు. ఆరు, ఆత్మలో కొంత భాగం చేజారిపోవచ్చు. అవాంఛనీయ సంఘటనల వల్ల జరుగుతుంది. ఆత్మలోని ఆ భాగం పునః ప్రవేశించిన తర్వాత సంపూర్ణత్వాన్ని తిరిగి పొందుతుంది. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరికొద్ది భాగాన్ని రేపు తెలుసుకుందాం. రేపటి టాపిక్ వచ్చేసి ఆత్మలోకం. ఈ అధ్యాయంలోకి వెళ్దాం. Thank you.